హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So D S C వాయిదా. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ నియామక పరీక్ష డిఎస్సి వాయిదా వేస్తున్నట్లు విద్యాశాఖ అధికారికంగా ప్రకటించింది. సో నేటి నుంచి పరీక్షలు జరగాల్సి ఉండగా ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడ్డట్లు తెలిపింది. సో ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన క్లియరెన్స్, సో ఎలక్షన్ కమిషన్ నుంచి క్లియరెన్స్ వచ్చిన తర్వాత రివైజ్డ్ షెడ్యూల్ అనేది ప్రకటిస్తామనేసి పేర్కొంది. సో ఫిబ్రవరి ఏడున ఆరు వేల వంద టీచర్ పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ లోపల ఎన్నికల షెడ్యూల్ రావడంతో సో డిఎస్సి అనేది నిలిచిపోయింది. సో ప్రస్తుతం డిఎస్సి అనేటటువంటిది వాయిదా వేస్తున్నట్లు అధికారికంగా విద్యాశాఖ అయితే ప్రకటించడం జరిగింది. మరి నేటి నుంచి పరీక్షలు అయితే జరగాలి, కానీ ఇంకా మనకి ఎలక్షన్ కమిషన్ ఎటువంటి పర్మిషన్ అనేది ఇవ్వలేదు. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం వాయిదా వేస్తున్నట్లుగా ప్రకటించారు. మరి అయితే ఒకవేళ ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇచ్చినట్లయితే సో తిరిగి రివైజ్డ్ షెడ్యూల్ అనేది ప్రకటిస్తామని చెప్పి సో పాఠశాల విద్యాశాఖ ప్రకటించడం జరిగింది. సో ఇది ప్రధానంగా మనకి ఈరోజు డిఎస్సికి సంబంధించి వచ్చినటువంటి తాజా అప్డేట్ అన్నమాట. సో చాలామంది డిఎస్సి అనేది ఉంటుందా ఉండదా అనేటటువంటి సందిగ్ధంలో ఉన్నారు. మరైతే ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం సో ప్రస్తుతం అధికారికంగా ప్రకటించారు కాబట్టి సో డిఎస్సి అనేది వాయిదా వేయడం జరిగింది. సో అనుకున్న షెడ్యూల్ ప్రకారం పరీక్షలు అనేటివి నిర్వహించలేదు. సో అయితే నెక్స్ట్ ఒకవేళ ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇస్తే అప్పుడు మనకు రివైజ్డ్ షెడ్యూల్ అనేది ప్రకటించే అవకాశం అనేది ఉంటుంది. సో అప్పటి వరకు ఖచ్చితంగా ఇంకా డిఎస్సి అనేది వాయిదా వేస్తున్నట్లుగా అఫీషియల్గా గవర్నమెంట్ ప్రకటించింది కాబట్టి సో అభ్యర్థులందరూ కూడా కొంచెం రిలాక్స్గానే చదువుకోవచ్చు. సో ఇబ్బంది ఏం లేదు. అంటే ఇక్కడ వాయిదా పడింది కదా అనేసి మీరు నెగ్లెక్ట్ చేయకండి. సో వాయిదా వేసినా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. సో ఎందుకంటే మళ్ళీ నోటిఫికేషన్స్ అనేటివి ఫర్దర్ వచ్చినప్పుడు మళ్ళీ ఆ టైంలో తక్కువ టైం ఉండి మళ్ళీ అప్పుడు చదువుకోవడానికి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కంటిన్యూగా చదువుతూ ఉండండి. సో డిఎస్సి వాయిదా పడినా సరే మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఓకే, సో ఇది ఈరోజు ప్రధానంగా ఉండేటటువంటి update. Okay, thank you for watching. So thank you so much.